మాది ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం అయ్యవారిగూడెం గ్రామం విలేజ్. నేను రైతుని. నేను ఈ సంవత్సరము గత రెండు రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రజ్వాల స్వీట్స్ వారి డబల్ నైను డబల్ ఎయిట్ విత్తనాన్ని పెడుతున్నాను. ఇది మంచి దిగుబడి, మంచి ఎదుగుదల, మంచి ఆరుదళ్లతోని మంచి దిగుబడిని ఇస్తుంది. ఎకరానికి ఈ నల్లి ఉన్న పొజిషన్తోనే ఈ నల్లి ఇంత ఉధృతంగా ఉన్న పరిస్థితుల్లో కూడా ఎకరానికి పాతిక నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చింది. ఇది రెండు కటింగ్లు వస్తుంది. దీనికి నల్లి ప్రభావం తక్కువ ఉంది కాబట్టి రెండు కటింగులతోని పాతిక నుంచి ముప్పై క్వింటాలు పండింది. ఈ దీనికి ఇత్తన మనం అచ్చుదోలి ముప్పై నలభై దోలుకొని నలభై మధ్యలో అంటే ఇరవై అంగనాలకి ముప్పై ఇరవై అంగనాలకు ఒక మొక్క పెట్టుకోవాలి. ఎకరానికి పన్నెండు వేల మొక్క పట్టింది. పన్నెండు వేల మొక్క పెట్టుకోవాలి. మొక్క పెట్టుకున్న తర్వాత దీనికి ఆరుదళ్ళు వేసుకోవాలి. ఆరుదళ్ళు వేసుకున్న తర్వాత మంచిగా ఎకరానికి తక్కువ పెట్టుబడి, తక్కువ పెట్టుబడితోని పది పన్నెండు కట్టలతోనే మనిషికి రొమ్ముల ఎత్తున అంటే దాదాపుగా నాలుగు అడుగులు ఆ ప్రాంతాన హైట్ పెరిగిద్ది. మంచి ఆరుదళ్ళ మీద మంచి దిగుబడిని ఇస్తుంది. దీంట్లో తెల్లగాయ అనేది ఒక్కటి కూడా తగలదు. నీకు ముప్పై క్వింటాలు అయితే ముప్పై క్వింటాలు ఒక కింటా కూడా అయ్యి కానట్టుగానే ఉంటుంది తాలుగాయ. మంచి ఇత్తనం ఇది. మంచిగా దీన్ని ఏ రైతైనా కానీ ఈ ఇత్తనం పెట్టుకోవచ్చు. ఇతర ఇత్తనాలు పెట్టుకొని ఇబ్బంది పడి రైతు ఆగమైపోయే పరిస్థితి ఉన్నది. కానీ ప్రజ్వాల స్వీట్స్ నేను రెండు మూడు సంవత్సరాల నుంచి పెట్టుకుంటూ వస్తున్నా. కానీ ఇది మంచిగా మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మంచి మంచి ఆదాయాన్ని ఇచ్చి మనకి మంచిగా జరుగుతున్నది. కాబట్టి ఈ ఇత్తనాన్ని రైతు సోదరులకు ఒకటే మనమే నేను చెప్పేది, మీరు ఏయో ఏయో ఇస్తూ ఉంటారు వాళ్ళు విత్తనాలు వాళ్ళు, వాటిని నమ్మి మోసపోకుండా మీరు ప్రజ్వాల స్వీట్స్ పెట్టుకోండి. మీ భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి పెడితే జీవితాంతం కూడా ఈ విత్తనాన్ని వదిలిపెట్టరు అని నేను మీకు చెబుతున్నాను. కాబట్టి రైతులు ఈ విత్తనాన్ని డబల్ ఎయిట్ కానీ డబల్ నైన్ ప్రజ్వాల స్వీట్స్ అంటే చాలు. ప్రజ్వాల స్వీట్స్ అంటే ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక మీరు ఏ విత్తనం పెట్టుకున్న ప్రజ్వాల స్వీట్స్ వాడిది అది బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు దాంట్లో అధైర్యపడద్దు రైతులు. ఒక్కసారి నేను రైతుగా నేను చెబుతాను, నన్ను ఎవరు ప్రోత్సహించలా, ఏ కంపెనీ వాళ్ళు ప్రోత్సహించలా, నేను వేసా కాబట్టి నేను యూట్యూబ్ చేసి నేను రిలీజ్ చేస్తున్నా. మీరు తప్పకుండా మీరు ఈ విత్తనాలను పెట్టుకొని మీరు మంచిగా ఆదాయం పొంద పొందగలరని మనవి. దీనికి నల్ల తామర కూడా లేదండి. నల్ల తామర కూడా దీనికి నల్ల తామర ఉధృత మాత్రం లేదు. నల్ల తామరను కూడా తట్టుకుంది, నల్లిని తట్టుకుంది. నేను మూడు సంవత్సరాల నుంచి ఈ డబల్ నైన్ డబల్ ఎయిట్ వేస్తున్నాను. నా పక్కనున్న మా విలేజ్లో ఉన్న రైతులకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు కూడా ఈ సంవత్సరం దా నేడు ఫిఫ్టీ పర్సెంట్ వేశారు, ఈ సంవత్సరం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేశారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసి మంచిగా అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు రైతులు. అందుకోసమే నేను కూడా మీ అందరికీ కూడా నా నా ఒక రైతు మనవి మీరు విని నా తోటి రైతులు కూడా మంచిగా ఈ డబల్ నైన్ డబల్ ఎయిట్లు పెట్టుకొని మంచి దిగుబడిని పొంది మంచి లాభాన్ని ఆదాయాన్ని పొందగలరని నా మనవి. మంచి కలరు, మంచి మంచి సైజు, బారు కొంచెం బారు ఉంటుంది, మంచి గింజ ఉంటుంది, తూకం కూడా మంచి తూకాన్ని ఇస్తుంది. ఇది మంచిగా గ్రేడింగ్ చేయటం కూడా మనకు వచ్చేసి ఎకరా పాతిక ముప్పై క్వింటాలు అయితే ఒక ఐదుగురు ఆరుగురు మొత్తం కాయలు తిరిగేస్తారు. ఐదు ఆరుగురితోనే గ్రేడింగ్ కూడా అయిపోద్ది. తాలుగా గ్రేడింగ్ చేయటం అంత తక్కువలో అయిపోద్ది అన్నమాట. కాబట్టి ఈ విత్తనాన్ని పెట్టుకోవాలని నేను రైతులకి మనవి చేస్తున్నాను. నా phone number nine double four one three one nine one six two, ఇంకొక number nine one eight two nine one two four eight nine. ఈ నెంబర్కి కాల్ చేసి ఇప్పుడు ఏ టైంలో ఏది అడిగినా మీకు అన్ని సలహాలు సూచనలు చెబుతాను. మీరు రైతులు గమనించాలని నా మనవి. మీరు వేరే విత్తనాలు పెట్టి నష్టపోకండి. బ్రహ్మాండమైన ఈ విత్తనాన్ని ప్రజ్వాల స్వీట్స్ వారి double eight double nine double seven ఇలాంటి రకాలు ఉన్నాయి. ఇంకేదన్నా వాళ్ళు క్రొత్తగా తయారు చేసి ఏదన్నా కొత్తది ఏదన్నా ఇంకొక స్వీట్స్ ఏదన్నా తయారు చేసినా వాళ్ళ వాళ్ళ ప్రజ్వాల వాళ్ళ పెట్టుకోవచ్చు. ఎలాంటి మోసం దగాలేదు. నెంబర్ వన్ అని నేను చెబుతున్నాను రైతులకి. ఇది నా మనవి.